ఇక డీటెయిల్స్ చూస్తే కామారెడ్డి టౌన్లో గణేష్ నిమజ్జన శోభయాత్రను జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్, జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర ధర్మశాల వద్ద మొదటి వినాయక రథానికి కొబ్బరికాయ కొట్టి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రజలకు శాంతియుతంగా వేడుకలు జరపాలని పిలుపునిచ్చారు. ఎస్పీ రాజేష్ చంద్ర మాట్లాడుతూ భద్రత కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టామని, డ్రోన్ కెమెరాలతో శోభయాత్రను నిఘాలో ఉంచి పరిశీలన జరుగుతుందని తెలియజేశారు.
రోజు కామారెడ్డిలో గణేష్ నిమజ్జన శోభాయాత్ర మొదలవడం జరిగింది.
పూర్ణగా విలసిల్లింది. మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని ప్రపంచానికంతా అందించి జగద్గురువుగా విలసిల్లింది.
సో అందరూ ఆర్గనైజర్స్ కి రిక్వెస్ట్ చేస్తున్నాం, అందరూ కూడా జాగ్రత్తగా, ఆల్రెడీ వర్షం కూడా బాగా పడింది కాబట్టి విగ్రహాలు నాని ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఎటువంటి ప్రమాదం లేకుండా విగ్రహాలను చాలా సేఫ్ గా క్రేన్ల పైన తీసుకెళ్లి తరలించి దాన్ని నిమజ్జనం చేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రపంచానికి జ్ఞానాన్ని ఇచ్చిన దేశం, ప్రపంచానికి ధర్మాన్ని ఇచ్చినటువంటి దేశం హిందూ దేశం, హిందూ ధర్మం. కాబట్టి హిందుత్వం అంటే ప్రపంచం యొక్క సుఖ శాంతులను కోరుకునేటటువంటి హిందుత్వం.
ఎక్కడైతే క్రేన్ల అవసరం ఉందో ఆ క్రేన్లను కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ప్రొవైడ్ చేయబడుతుంది.
కానీ అలాంటి ఒక శ్రేష్టమైనటువంటి హిందుత్వానికి, హిందూ ధర్మానికి మనమందరము వారసులు.
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్గనైజర్స్ ఖచ్చితంగా ఒక పర్సన్ ని వాళ్ళ పండాలతో పాటు ఇచ్చేలాగా వాళ్ళు ఏర్పాట్లు చేసుకోవాలి.
ప్రపంచంలో ఈ దేశము ఏ దేశం మీద దాడి చేయలేదు, ఏ దేశాన్ని దోచుకోలేదు, ఏ దేశాన్ని నాశనం చేయలేదు.
దీంతో పాటు వాళ్ళకి సంబంధించిన పండాల్ మూవ్మెంట్ లో కూడా వాళ్ళు నిఘా పెట్టుకొని దాన్ని జాగ్రత్తగా మన చెరువులో నిమజ్జనం చేసే వరకు కూడా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి.
ప్రపంచంలో కొన్ని సెమిటిక్ మతాలు పుట్టిన తర్వాత ప్రపంచమంతా మేమే ఉండాలని చెప్పి భావించి ప్రపంచమంతా అరాచకం సృష్టించారు, ప్రపంచాన్నంతా మత మార్పిడులకు గురి చేశారు.
సో ఈ రోజు మొత్తం కూడా 300 మంది సిబ్బందితో పాటు సీసీ కెమెరాలతో కూడా మొత్తం బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఆ విధంగా శాంతియుతంగా ధర్మబద్ధంగా జీవించే భారతదేశం మీద కూడా అనేక వందల సంవత్సరాలు దాడులు చేశారు.
రెండు డ్రోన్లతో కూడా మొత్తం ఎంటైర్ శోభాయాత్రను కూడా పర్యవేక్షించడం జరుగుతా ఉంది. ఇందులో సుమారుగా అందరు సీనియర్ ఆఫీసర్ అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు అండ్ దీన్ని మానిటర్ చేస్తా ఉన్నారు.
ఈ దేశంలో హిందువు శాంతియుతంగా ధర్మబద్ధంగా ఉన్నాడు.
మన కమాండ్ కంట్రోల్ సెంటర్ లో కూడా దీని ఫీడ్ కూడా రికార్డ్ చేస్తా ఉన్నారు.
ధర్మాన్ని కాపాడుకోవడానికి ఈ దేశంలో ఉన్న హిందువు పోరాటం కూడా చేశారు.
ఇది కాకుండా సుమారు 16 చోట్ల హ్యాండిక్యాప్స్ లో కూడా మొత్తం ఎంటైర్ ప్రొసీజర్స్ ని కూడా ప్రాసెస్ ని కూడా మనము దాన్ని వీడియోగ్రాఫ్ చేయడము, దాన్ని వీడియో రికార్డింగ్ చేయడం జరుగుతా ఉంది.
ధర్మాన్ని కాపాడుకున్నాడు. మనము ఎవరి జోలికి వెళ్ళలేదు, కానీ ఎవరైనా మన జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టలేదు.
కాబట్టి భక్తులందరూ చాలా ఆనందంగా ఈ శోభాయాత్రలో పార్టిసిపేట్ చేసుకుని చాలా జాగ్రత్తగా ఎటువంటి ఇంజురీస్ కానీ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, కామారెడ్డి పోలీస్ తరఫున thank you.
అదే హిందుత్వం. అహింస పరమో ధర్మ అని చెప్పి హిందుత్వంలో చెప్పారు. అహింస పరమ ధర్మం, దాన్ని మించిన ధర్మం ఇంకొకటి లేదు. కానీ దాని తర్వాత ఉన్న విషయాన్ని మనం
ఇక డీటెయిల్స్.